మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కేసీఆర్ మార్కెట్ పక్కన ఘనంగా శ్రీ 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 సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా బాలాజీ నగర్ ఫైరింగ్ కట్ట నుండి అంబేద్కర్ నగర్ చౌరస్తా వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్, ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, మేడ్చల్ బీజేపీ ప్రెసిడెంట్ పట్లోళ్ల విక్రమ్ రెడ్డి, జవహర్ నగర్ కార్పొరేటర్ కారింగుల నిహారిక గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నక్క ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ వచ్చే తీజ్ పండుగ నాటికి మీకు కేటాయించిన ఇరవై తొమ్మిది గుంటల భూమిలో గుడి కట్టించే ఏర్పాట్లు చేయిస్తానని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ సందర్భంగా సేవాలాల్ సంఘం జవహర్ నగర్ అధ్యక్షులు మాట్లాడుతూ అందరం ఐక్యతగా ఉండి మన ఆశయాలను నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ సేవాలాల్ సమితి తరపున ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జవహర్ నగర్ మాజీ సర్పంచ్ కారుంగుల శంకర్ గౌడ్, కార్పొరేటర్ కూతాడి శ్రీకాంత్, రాష్ట్ర ఎరకల సంఘం యూత్ ప్రెసిడెంట్ కూతాడి గోపీనాథ్, జవహర్ నగర్ బీఆర్ఎస్ అధ్యక్షులు కొండల ముదిరాజ్, జవహర్ నగర్ మహనీయుల ఉత్సవ కమిటీ అధ్యక్షులు మండల సురేందర్, ప్రధాన కార్యదర్శి పరశురాం, దశరథ్ నాయక్, గౌరవ కమిటీ అధ్యక్షులు కారంతోట్ రవినాయక్ తదితరులు పాల్గొన్నారు.
మామూలు వ్యక్తి మన పోటోడు చచ్చిపోతే మరి ఇలా చచ్చిపోయినాడు ఉన్నది, మూడొంతుల నాడు ఉన్నది, మూడొంతుల నాడు ఉన్నది, దినాల నాడు ఉన్నది, దినాల తర్వాత మర్చిపోయినంటే మళ్ళీ మనల్ని యాద్ చేసి ఎవడు ఉండడు. మరి అటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు మీరందరూ స్మరించుకున్నందుకు మరి రాబోవు సంవత్సరం ఏదైతే ఉన్నదో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిహేను నాడు మీకేదైతే ఇరవై తొమ్మిది గుంటల భూమి గవర్నమెంట్ పంచనామా చేసి మీకు అండవర్ చేసిందో అదే భూమిలో బిల్డింగ్ కట్టుకోవడానికి మీ అందరికీ ఆర్థికంగా కానీ దేని విషయంలో కానీ అది మా ఇరవై ఎనిమిదో డివిజన్, మా డాటా డివిజన్లో వస్తుంది. ప్రతి ఒక్కరికి మీ ఇరవై ఎనిమిదో డివిజన్ల ఇరవై తొమ్మిది గుంటల భూమి ఇప్పించి మా అన్న రాష్ట్ర నాయకులు ఉన్నారు, మీకు ఆల్రెడీ పంచనామా చేసి ఇచ్చారు ఎంఆర్ఓ గారు. దాన్ని కలెక్టర్ నుంచి ప్రొసీడింగ్ వచ్చే ఉంది. ఆ ప్రొసీడింగ్ మీకు ఇప్పించి వచ్చే ఫిబ్రవరి పదిహేను తారీఖు నాడు సేవాలాల్ జయంతి మీ సొంత భవనంలో జరుపుకునే విధంగా సహకరిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అప్పుడు ఆవు విషయం చెప్పేది ఒకటి మర్చిపోయినా, ఎందుకంటే పెళ్లిళ్ళు అయితే ఈ సేవాలాలు పెట్టిందే ఒక ఆడపిల్లను పెళ్లి చేసిస్తే ఆ పిల్ల ఎంబడి ఒక ఆవునిస్తే ఆవు ఒక సంతానంతో వ్యవసాయం చేసుకొని బతికితే ఈ దేశం ఎంతో అభివృద్ధి చెందుతుందనే విషయంను గోరక్ష సమితి ఆ రోజు స్థాపించి మరి ఈ రోజు వరకు మన హిందువులంతా గోరక్షణ సమితిని కాపాడుతున్నారంటే మరి అతని సేవా దృక్పథాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బంజారా సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజే తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై సేవాలాల్.
మీకు ఈ వార్త నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.